హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న మంగళవారం కావడంతో పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే చేసేస్తున్నానండి. ఆల్రెడీ పూజ అనేది నిన్నటి వీడియోలో పోస్ట్ చేశాను కదా, ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇక ఈరోజు మంగళవారం కావడంతో మేము నాన్ వెజ్ తినమండి మంగళవారం, కాబట్టి ఎగ్ కూడా తీసుకోము. మంగళవారం శనివారం ఏంటంటే ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే నానబెడతానమాట. చాలామంది ఫుడ్ విషయంలో చేసేటటువంటి తప్పులు ఏంటంటే మనం రకరకాల వీడియోస్ చూస్తూ ఉంటున్నామండి. ఈ మధ్యకాలం హెల్త్ మీద రకరకాల వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి కదా. మనం మనకు తెలియకుండా చేసేటటువంటి మిస్టేక్స్ ఏంటో కొన్ని చూద్దాము. అలానే ఈ మధ్యకాలం రకరకాల డైట్లు కూడా వస్తూ ఉన్నాయి. ప్రతిరోజు గుడ్డు తినమని ఒకళ్ళైతే, ప్రతిరోజు డ్రై ఫ్రూట్స్ తినమని ఒకళ్ళు, ఇలా రకరకాలుగా ప్రతిరోజు ఆ టిఫిన్కి బదులు ఫ్రూట్స్ తినమని, స్ప్రౌట్స్ తినమని, అలానే రకరకాల జావలు, మిల్లెట్స్ జావలు, చిరుధాన్యాలతో చేసినటువంటి దోశలు, ఇడ్లీలు, ఇలా ఒకటేంటండి రకరకాలుగా డైట్స్ అయితే చేస్తూ ఉన్నాం. ఇవి ఒక్కటేనండి, ఇవి కాకుండా మధ్య మధ్యలో కార్న్ఫ్లెక్స్ అని, చాకో చిప్స్ అని, మ్యాగీ అని, న్యూడిల్స్ అని, ఇలా ఒక్కటేంటి రకరకాలుగా మనం బ్రేక్ఫాస్ట్లు, అలానే లంచ్లు, డిన్నర్లు రకరకాలుగా కంప్లీట్ చేస్తూ ఉన్నాము. ఒకటే డైట్ మీద అయితే మనం ఎవరం కూడా సాధారణంగా ఉండమండి. ఎందుకంటే మనం మనుషులు, ప్రతీది మనం తినాలి అనుకుంటాం, తప్పులేదు. ఎంత తినాలి అనుకుంటాము అంటే అన్ని రకాలు తినాలి అని అనుకుంటాము, కానీ మన బడ్జెట్ కూడా సరిపోవాలి కదండి. హెల్దీ ఫుడ్ కొనుక్కోవాలంటే మనీ అనేది ఎక్కువ పడుతుంది. అన్హెల్దీ ఫుడ్ కొనుక్కోవాలి అంటే మనీ అనేది తక్కువ పడుతుంది. అలానే శ్రమ కూడా అన్హెల్దీ ఫుడ్కి తక్కువ, హెల్దీ ఫుడ్కి కొంచెం శ్రమ ఎక్కువ. ఇవన్నీ అందరికీ తెలిసినవే అయినప్పటికీ కూడా మనం ఒక పద్ధతిగా, ఒక ప్లానింగ్గా ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకుంటే చక్కగా పర్ఫెక్ట్గా ఒక వారానికి సరిపడగా మంచి మీల్స్ మనం తిన్నట్టు ఉంటుందండి. ఎవరిష్టం వాళ్ళది. ఒక్కొక్కళ్ళు చిరుధాన్యాలు తింటారు, ఒక్కొక్కరు రైస్ తింటారు, ఒక్కొక్కరు చపాతీలు తింటారు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి డైట్ వాళ్ళది. ఇంకా చెప్పాలంటే కొన్ని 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 శరీరాలకి పడవండి. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, ఈ మిల్లెట్స్ ఉన్నాయనుకోండి, అందరికీ పడవు. మన ఒంటికి ఏం పడతాయో ఏం పడవో అనేది మనకు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మన ఫుడ్ అనేది ఉండాలన్నమాట. సరే, ఇప్పుడు నేనైతే ఈరోజు రైతు బజార్కి అయితే వెళ్ళాలండి. నేను ఎప్పుడు మ్యాక్సిమం బుధవారం గురువారంలో వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంటాను, లేదా సోమవారం వెళ్ళి తెచ్చుకుంటాను. నాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు వెళ్ళి కూరగాయలు రైతు బజార్కి వెళ్ళి తెచ్చుకుంటానండి. ఒక్కొక్కసారి రైతు బజార్కి వెళ్ళే వీలు పడదు. అలాంటప్పుడు మాకు దగ్గరలోనే రోడ్డు మీద ఒక 2-3 కూరగాయల షాప్స్ వేస్తారండి. అత్యవసరమైతే అక్కడ నుంచి తెచ్చుకుంటానమాట. ఇప్పుడు ఈ రోజు అయితే నేను రైతు బజార్కి వెళ్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికి ఇంట్లో ఏమున్నాయి అని చెప్పి ఒకసారి చెక్ చేస్తున్నాను. మనం కొన్ని కొన్ని కూరగాయలు ఉన్నా సరే కొన్ని తెచ్చుకోవాల్సి ఉంటుందండి. అందులో ముఖ్యమైనవి టమాటాలు కానీ, పచ్చిమిర్చి కానీ, అల్లం కానీ, ఉల్లిపాయలు కానీ, ఇలాంటివి ఇంట్లో ఉన్నప్పటికీ మళ్ళీ మనం తెచ్చుకోవాల్సి ఉంటుంది కదా. చాలామంది టాక్స్ విత్ మీలో అడుగుతూ ఉన్నారు కదండి, 250 రూపాయల కూరగాయలు మీకు ఎలా సరిపోతాయి అక్క, మీరు ఎలా కొంటారక్క అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదా. ఇవాళ వీడియోలో మాకు కూరగాయలు ఎలా సరిపోతాయి, నేను ఎలా కొంటాను అనేది మీతో షేర్ చేస్తూ, కొంచెం హెల్తీగా డైట్ ఇంట్లో వాళ్ళకి నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నానండి. ఏమండి, కంపల్సరీ నేను 2 రకాల ఆకుకూరలను అయితే తీసుకొస్తానండి. అది ఏ ఆకుకూర ఉంటే ఆకుకూరలు 2 రకాలు తీసుకొస్తాను. ఒక్కొక్కసారి 3 రకాలు కూడా తీసుకొస్తానండి. ఏమండి, ఆకుకూరలు పెద్ద రేటు ఉండవండి. మాకైతే ఇక్కడ 10కి 3 కట్టలు, ఒక్కొక్కసారి 10కి 4 కట్టలు కూడా ఇస్తూ ఉంటారు. రేపు దసరా లేదంటే కార్తీక మాసం ఇలాంటి టైంలో ఏంటంటే 10కి 2 కట్టలు మాత్రమే ఇస్తుంటారు. ప్రజెంట్ ఇప్పుడైతే 3 లేదా 4 కట్టల వరకు కూడా ఆకుకూరలు ఇస్తున్నారండి. ఒక 2-3 రకాల ఆకుకూరలు వారానికి తీసుకొస్తే మనకి 30 రూపాయలతో వారంలో 3 రోజుల కూరకైతే సరిపోతాయి. ఒక పూట తినేవాళ్ళు ఒక పూటకి, లేదా 2 పూటలు తినేవాళ్ళు 2 పూటలకి కూడా సరిపోతాయండి. ఎందుకంటే ఒకరోజు మనం ఆకుకూర పప్పు చేసామనుకోండి, ఆకుకూర పప్పులో ఒక కట్ట వేయచ్చు ఆకుకూర, లేదా 2-3 కట్టలు కూడా వేయచ్చు. ఆకుకూరల విషయం పక్కన పెడితే కంపల్సరీ నేను క్యారెట్లు, బీట్రూట్లు, కీరాలు, అలానే ఉసిరి ఇవి కంపల్సరీ తెచ్చుకుంటానండి. ఉసిరి ఏంటంటే సీజన్ వారీగా దొరుకుతుంది. ఇది వరకైతే ఇప్పుడు సీజన్ కాకపోయినా సరే ఉసిరి దొరుకుతుంది, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. అదే మనకి కార్తీక మాసం ఉసిరి సీజన్ ఉంటుంది కదా, అప్పుడైతే కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది. రెగ్యులర్గా మనం ప్రతిసారి కూడా ఉసిరి కావాలి అనుకుంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఎలాగో ఉసిరి సీజన్ అయితే స్టార్ట్ అయ్యింది కాబట్టి ఈరోజు ఉసిరికాయల ధర అయితే నార్మల్గానే ఉందండి, మరీ అంత హెవీగా లేదు, నార్మల్గా ఉంది. అది కూడా కాస్ట్ ఎంతో చెప్తాను. కేజీ 100 రూపాయలు అంటండి ఉసిరికాయలు. కేజీ కాదనుకుంటా, డొక్కు అనుకుంటా, డొక్కు 100 రూపాయలు అనుకుంటా. నేను హాఫ్ డొక్కు అయితే వేయించాను. అలాగే క్యారెట్లు, బీట్రూట్లు రెండు కూడా హాఫ్ కేజీ హాఫ్ కేజీ వేయిస్తానండి. ఇవి వచ్చేసి 40 రూపాయలు పడుతుందన్నమాట. నాకు ఇంతవరకు 130 రూపాయలండి. అంటే క్యారెట్, బీట్రూటు, అలానే ఉసిరికాయలు, కీరాలు ఇవన్నీ కలిపి 130 రూపాయలకైతే వచ్చాయి. అలానే ఆకుకూరలు 30 రూపాయలండి. ఇక్కడికి 160 రూపాయలు అయితే అయ్యింది కదా. ఈ క్యారెట్, బీట్రూటు, కీరా ఏంటంటే రోజు విడిచి రోజు మేమైతే జ్యూస్ తాగుతామండి. కంపల్సరీ రోజు విడిచి రోజు, అంటే ఒక రోజు క్యారెట్ తాగితే మధ్యలో మళ్ళీ ఏమీ తాగం, మళ్ళీ మరుసటి రోజు బీట్రూట్ తాగుతాం, మళ్ళీ మధ్యలో ఏమీ తాగము. లాస్ట్ శనివారం మిగిలిన మొత్తం ఎన్ని ఉంటాయి అంటే క్యారెట్, బీట్రూటు, కీర, ఉసిరి ఏం ఉంటాయి లాస్ట్ మిక్స్డ్ వెజిటేబుల్ జ్యూస్ లాగా శనివారం అయితే శనివారం రోజు అయితే మిక్స్డ్ వెజిటేబుల్ జ్యూస్లా వస్తుందండి. అంటే నేను ప్రతిదీ ఒక ప్లాన్గా వేసుకుంటాను కాబట్టి శనివారం మిక్స్డ్ వెజిటేబుల్ జ్యూస్ వస్తుంది. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఇప్పుడు సోమవారం బీట్రూట్ జ్యూస్ తాగామండి, మంగళవారం ఏం తాగం, బుధవారం క్యారెట్ తాగుతాం, గురువారం ఏం తాగం, శుక్రవారం ఏంటంటే కీరా క్యారెట్ కలిపి తాగుతాం, అలా అనమాట. శనివారం ఆ వారం పొడికి ఏమన్నా మిక్స్డ్ వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అంటే టమాటో కానీ క్యారెట్ ఏమైనా మిగిలిపోయినా, బీట్రూట్ ఏమైనా మిగిలిపోయినా, కీరా దోసకాయలు ఏమైనా మిగిలినా, ఉసిరికాయలు మిగిలినా ఇవైతే శనివారం వస్తుంది అనమాట. అలానే ప్రతిరోజు ఒక ఎగ్ అయితే తీసుకుంటామండి, శనివారం మంగళవారం తప్ప. ఆ 2 రోజులు ప్రోటీన్కి ఏంటంటే డ్రై ఫ్రూట్స్ తీసుకుంటామండి. అంటే బాదం పప్పు, పిస్తా ఇలాంటివి. ప్రతిరోజు డ్రై ఫ్రూట్స్ తింటే మంచిదే కానీ కాస్ట్ ఎక్కువ కాబట్టి కొంచెం కాస్ట్ తక్కువ ఉన్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అంటే ఈ పుచ్చగింజల పప్పు, కర్బూజా పప్పు, పచ్చి బఠానీ, శనగలు, వేరుశనగ గుళ్ళు ఇవి ఉంటాయి కదా, వాటిని యూస్ చేస్తామండి. డ్రై ఫ్రూట్స్ కూడా నేను ఎక్కువ ఎక్కువ ఏమీ తీసుకురానండి, ఎంత కావాలో అంతే. అంటే ఇప్పుడు ఉదాహరణకి పావు కేజీ తెచ్చానండి ఈ నెలలోనే, నాకు నెలంతా పావు కేజీ ఎక్కువ, ఎందుకంటే మేము ప్రతిరోజు తీసుకోము, వారానికి 2 రోజులే తీసుకుంటాం కాబట్టి. లేదా ఇప్పుడు కార్తీక మాసం ఉందండి, ఆ నెల రోజులు మేము ప్రోటీన్ ఏం తీసుకోము, అంటే నాన్ వెజ్ ఏమి తీసుకోం కాబట్టి ఆ నెల రోజులు డ్రై ఫ్రూట్స్ వాడటానికి ట్రై చేస్తామన్నమాట. దానివలన ఏంటంటే ఇటు మాకు ఖర్చు కలిసి వస్తుంది, అలానే ఆల్మోస్ట్ ఒక పర్ఫెక్ట్ వీక్లీ మీల్ ప్లాన్ కూడా దొరుకుతుందండి. వారానికి 2 రోజులు కంపల్సరీ ఆకుకూరలు, వారానికి 2 రోజులు నాన్ వెజ్, వారానికి 3 రోజులు కాయగూరలు. అలాగే ఇప్పుడు మీరు చూసినట్లయితే బెండకాయలు తీసుకొచ్చాను. బెండకాయలు 20 రూపాయలండి అర కేజీ. మామిడికాయలు ఇవి వచ్చేసి కాయ 10 రూపాయలు పడిందండి. అంటే నేను 3 కాయలు తెచ్చాను, 30 రూపాయలు. బీరకాయలు వచ్చేసి 40 రూపాయలు పడినాయండి. మొత్తం మీద కాయగూరలు వచ్చేసి నాకు 240 రూపాయలు అయినాయండి. అంటే టమాటాలు ఉన్నాయి కదా అని చెప్పేసి నేను టమాటాలు తీసుకురాలేదు, కానీ పచ్చిమిర్చి అయితే తీసుకొచ్చానండి. పచ్చిమిర్చి ఎక్కువే పడతాయి కాబట్టి ఒక 10 రూపాయలు పచ్చిమిర్చి తీసుకొచ్చాను. అక్కడికి 210 రూపాయలు అయ్యింది కదండి. కొత్తిమీర కట్ట తీసుకొచ్చానండి. కొత్తిమీర కట్ట ఒకటి 20 రూపాయలు అనమాట. అక్కడికి 230 రూపాయలు అయితే అయ్యింది. ఎక్స్ట్రా పాలకూర ఒకటి తీసుకొచ్చాను కాబట్టి 10 రూపాయలకి 240 రూపాయలు అయితే అయ్యిందండి. ప్రతిసారి 250 రూపాయలు తీసుకెళ్తాను కూరగాయలు కొనుక్కోవడానికి. ఇలా రేట్ల బట్టి కూరగాయలు తెచ్చుకుంటూ ఉంటామండి. అంటే 250 రూపాయలే తీసుకెళ్ళనండి, ఒక 300 350 తీసుకెళ్తాను. నా టార్గెట్ 250, 250 రూపాయలు కొనుక్కోవాలి అని చెప్పి అనుకుంటానన్నమాట. అలా అని చెప్పి ఎక్కువ ఎక్కువ కొనుక్కుని తెచ్చుకుని పాడు చేసుకోవడం కూరగాయల్ని నాకు ఇష్టం ఉండదు. సరే, ఇంకా ఈరోజు అయితే స్నాక్స్ కోసం అని చెప్పేసి, అంటే ఇది మంగళవారం వీడియోనేనండి.
బఠానీ అయితే నానబెట్టాను కదా, ఉదయం నానబెట్టాను. ఇప్పుడైతే బఠానీని తాలింపు అయితే వేస్తున్నాను. ఎన్ని రకాల డైట్లు చేసినా అండి ముందు మన బాడీకి పడుతుందో లేదా అన్న విషయాన్ని కంపల్సరీ తెలుసుకోవాలండి. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి ఒకలాంటి ఫుడ్ తిన్నాం. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత కొంచెం ఎలా అయినా మంచిదే డైట్ ఫుడ్ అది తినటము, కాకపోతే మనకి ఏం పడతాయి ఏం పడవు అనేది ఒక నెల 2 నెలల తర్వాత తెలుస్తుంది కదా. దాన్ని బట్టి మనం ఫుడ్ అనేది తీసుకోవాలి తప్ప అందరూ చెప్పినవి ఫాలో అవ్వకూడదండి. చూడాలి, తప్పులేదు, ఎందుకంటే ప్రతిదీ తెలుసుకోవడం కోసమే కాబట్టి ప్రతిదీ చూస్తాము, ట్రై చేస్తాము కూడా. కానీ మన బాడీకి ఏం పడుతుందో మనకి ఒక అంచనా ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం ఆ డైట్ని పూర్తిగా కంటిన్యూ చేయొచ్చా లేదా అనేది మనకే తెలుస్తుందండి. ఎందుకంటే మన బాడీ మనకి సిమ్టమ్స్ అనేది చూపిస్తూ ఉంటుంది బయటికి. కొంచెం అరికాళ్ళు మంటలు వచ్చినట్టు, కళ్ళు మంటలు వచ్చినట్టు ఇలాంటివన్నీ మనకు తెలుస్తాయి కాబట్టి దాన్ని బట్టి మనం ఆ డైట్ అనేది కంటిన్యూ చేయొచ్చా లేదా అనేది ఒక క్లారిటీ వస్తుందండి. ఇక్కడ నేనైతే బఠానీలు అయితే తాలింపు వేసేసానండి. అలాగే ఒక చెక్క నిమ్మరసం కూడా పిండాను. ఈరోజు మా స్నాక్స్ అయితే ఇవే. ఏది ఏమైనా నేనైతే ఇలా నా బడ్జెట్లోనే ఒక మంచి ప్రాపర్ వీక్లీ మీల్ ప్లాన్ అయితే వేసుకుంటానండి. దాన్ని బట్టే మంచిగా కర్రీస్ అవి చేసుకుంటాను, మంచిగా స్నాక్స్ ప్రిపేర్ చేస్తాను, టిఫిన్స్ చేస్తాను, జ్యూసెస్ చేస్తాను. ఇవన్నీ కూడా నాకు నా బడ్జెట్లోనే రావాలి అని చెప్పేసి కూడా అనుకుంటాను అనమాట. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్తూనే ఉన్నాను, ఒక ఇల్లాలకి సంపాదించే అవకాశం లేకపోయినా డబ్బును పొదుపు చేసే బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది అనేది నేను గట్టిగా నమ్ముతాను. అలానే ఇంటిల్లపాది ఆరోగ్యం కూడా ఒక హౌస్ వైఫ్ చేతిలో ఖచ్చితంగా ఉంటుందండి. నేను దానిని కూడా గట్టిగా నమ్ముతాను కాబట్టి నా చేతిలో ఉన్నంత వరకు నేను మ్యాక్సిమం ఇంట్లోనే ఏ వంట అయినా ప్రిపేర్ చేసుకోవడానికి చూస్తాను. అలానే మ్యాక్సిమం ఏదైనా సరే నా బడ్జెట్లో రావాలి అని చెప్పేసి అనుకుంటాను అనమాట. బయటికి వెళ్ళినప్పుడు ఎలాగో తప్పదు, ఇంట్లో ఉన్నంత వరకు మ్యాక్సిమము ఫుడ్ అంటే టిఫినే కాదు, జ్యూస్లే కాదు, జావలే కాదు, స్నాక్సే కాదు, కర్రీసే కాదు, బిర్యానీసే కాదు, పులిహారే కాదు, ప్రసాదాలే కాదు, ఏవైనా సరే మ్యాక్సిమము ఇంట్లోనే వండుకోవడానికి ట్రై చేస్తాను. ఇక ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు, వేరే చోటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తప్పదు అంటే తప్ప మ్యాక్సిమం ఇంట్లోనే ట్రై చేస్తూ ఉంటానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో.